రాహుల్ గాంధీ 54వ జన్మదిన సందర్భంగా వర్గల్ మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు గజ్వేల్ ఇందిరా పార్క్ వద్ద కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నిమ్మ రంగారెడ్డి, వర్గల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సందీప్ రెడ్డి, సీనియర్ నాయకులు ఏలూరి భాస్కర్ రెడ్డి, ముత్యాలు, మాజీ ఎంపీపీ మోహన్, జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి నందు, ఎంపీటీసీ నీలం శ్రీనివాసు, నాయకులు గోవర్ధన్ రెడ్డి, బాల్ రెడ్డి, రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
54వ బర్త్డే జరుపుకోవడానికి సంతోషిస్తా ఉన్నాం. ఈరోజు గజ్వేల్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మండలం నుంచి వచ్చిన కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా టౌన్లో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ బర్త్డే సంతోషంగా జరుపుకోవడానికి చాలా సంతోషిస్తా ఉన్నాం. ఇలాంటి ఒక బర్త్డేలు జరుపుకొని మనం నెక్స్ట్ సారికి వచ్చేటువంటి ఒక ఎలక్షన్లో కంపల్సరీ ప్రైమ్ మినిస్టర్ కావాలని మేము అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కోరుకుంటా ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అందరికీ అధికారం ఇచ్చింది, అందరికీ స్వాతంత్రం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా మాట్లాడే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్రం ఇంతకుముందు గతంలో ఉన్నటువంటి ఒక టీఆర్ఎస్ పార్టీ మాదిరిగా కాకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి స్వాతంత్రాన్ని ఇచ్చేటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరికి అధికారం ఉంటే హక్కు ఉంటుంది. అందరం కూడా ఎవరం అలిగినా ఇంకేం చేసినా అందరం కలిసిపోతాం. కాబట్టి అందరు పదవుల కోసం అడిగేటువంటి ఒక అందరికీ హక్కు ఉంటుంది. కానీ అన్ని ఒక్కోసారి పదవులు ఒక కుటుంబంలాగే ఉన్నాం, అందరం ఒక కుటుంబంగా మెలుసుకుంటాం. కాబట్టి మాలో ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అందరూ కలుపుకొని పోయేటువంటి నర్సారెడ్డి గారు కూడా మా అందరూ సహకరిస్తారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక అందరూ భాస్కర్ కానీ, నరేందర్ కానీ, మా యొక్క వేరే మండలం టౌన్ ప్రెసిడెంట్ రాజు కానీ, ముత్యాలు కానీ, ప్రతి ఒక్కరి పేరు పేరు అందరికీ కూడా ఈ యొక్క 54వ బర్త్డే విశేషం అందరికీ తెలుపుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిలో కూడా తప్పకుండా గజ్వేల్లో ముందు తీసుకుపోయి గజ్వేల్ కాన్స్టిట్యున్సీ మరొకసారి మంచి కాన్స్టిట్యున్సీగా తీసుకుపోవడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున శాయశక్తులా కృషి చేస్తామని మీ అందరికీ విన్నవించుకుంటున్నాం.
జై నర్సారెడ్డి గారి నాయకత్వం.
చలో చలో చలో.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నరసన్న గారి నాయకత్వం. అప్నా టైగర్, అప్నా టైగర్, అప్నా టైగర్.
నర్సారెడ్డి, నర్సారెడ్డి, నర్సారెడ్డి.
ఈరోజు 54వ జన్మదినానికి సంబంధించి రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞతలు తెలపడానికి ఆయన కేక్ కట్ చేయడానికి గజ్వేల్ రావడం జరిగింది. వర్గ మండలం నుంచి అందరం కూడా కార్యకర్తలం ఇలాంటి ఒక బర్త్డేలు చాలా జరుపుకోవాలని చెప్పి, అందరం కూడా అతనికి ఆశీస్సులు ఉండాలని చెప్పి, కాబోయే భావి భారత ప్రధాని కావాలని చెప్పి అందరం కూడా కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు నర్సారెడ్డి గారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు కాబట్టి నర్సారెడ్డి గారి ఆధ్వర్యంలో గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి అందరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యంగా వర్గల్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లకు అందరికీ కూడా ప్రత్యేకమైన ఒక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు జరిగినటువంటి ఒక బర్త్డే కేక్ కటింగ్లో చాలా మంచిగా జరిగింది కాబట్టి రోజు రోజు కూడా ఇలాంటి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందాలని చెప్పి అందరికీ కూడా వచ్చేటువంటి ఒక రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రతి పౌరుడికి, ప్రతి కార్యకర్త కూడా మేలు చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకత తెలియజేస్తాం.
జై కాంగ్రెస్.
పప్పు పప్పేసుకో, పప్పేసుకో, బాగుంది పప్పు.